రెడ్డి బిడ్డలకి అన్న తమ్ముళ్ళకి మరొకసారి రాష్ట్ర నాయకులకి ఇప్పుడు వయసు సామాజిక వర్గం నుంచి కూడా వచ్చినటువంటి అన్న ఇంకెవరైనా వచ్చారా వయసు క్రాంతి గారు రేసు జిల్లాల నుంచి వచ్చినటువంటి రెడ్డి సంఘ జిల్లా అధ్యక్షులకు జిల్లా కార్యవర్గానికి ఇంకో చక్కటి న్యాయమైన డిమాండ్ న్యాయమైన కోరిక నందకృష్ణన్నకు మద్దతు ఇవ్వాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచన రావడం మనందరికీ కూడా చాలా గర్వం అయినప్పటికీ మీ అందరి పక్షాన మీ రెడ్డి బిడ్డగా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఏబిసిడి వర్గీకరణకు మొట్టమొదటగా గలమెత్తి గర్జించిన గొంతు మన రెడ్డి గొంతు అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఆ విషయం కృష్ణన్నకు బాగా తెలుసు ఎందుకంటే కృష్ణన్న న్యాయమైన ధర్మమైన పోరాటం చేస్తున్నాడు కాబట్టి అన్నిటికన్నా ఎక్కువ కృష్ణన్న పసిపాప మనసున్నోడు మంచి ఎక్కువ గ్రహించి ఆ మంచిని పేద ప్రజలకు పంచాలనే మనస్తత్వంతో నిన్నను నేడును రేపుతో భద్రపరిస్తే విశిష్ట లక్షణం గల వ్యక్తుల్లో వేలల్లో ఒక్కడుగా ఒకే ఒక్కడుగా ముందుకు సాగే వ్యక్తి ఆ బిడ్డకు మనం అండగా నిలబడాలన్న ఉద్దేశంతోనే మీ అందరి అంటే మీ వితౌట్ పర్మిషన్ నేను మద్దతు ఇచ్చాను కానీ నన్ను ఏమైనా అనుకుంటున్నారేమో అనుకున్న మా వాళ్ళు కానీ అందరు కూడా యూట్యూబ్లలో కూడా కామెంట్లలో కూడా న్యాయం గెలవాలి కృష్ణానికి అండగా నిలబడాలని మా రెడ్డి బిడ్డలందరూ కూడా కామెంట్ల రూపకం కూడా మీకు సపోర్ట్ చేయమని కూడా చెప్పారు అది నిజంగా కూడా సంతోషంగా ఉన్నది మరీ ముఖ్యంగా పిట్ట రెడ్డి గారు సోదరుడు మరి నల్గొండ బిడ్డ మా ఊరు బిడ్డ ఇల్లు నా ఇల్లు ఆనుకొని ఉంటుంది మా గుండ్రపల్లి గడ్డ కూడా మీకు మా మా ఎందుకంటే మా బిడ్డలు చూస్తారు చెప్తా ఉన్న మేము ఏబిసిడి వర్గీకరణకు కృష్ణనకు ధర్మమైన న్యాయమైన పోరాటానికి మేము చాలా అండగా గట్టిగా నిలబడ్డందుకు నాకు మా ఊరు తరఫున కూడా మరొకసారి ఉద్యమాబంధనాలు మీకు తెలియజేస్తా ఉన్నా మీరు ఎప్పుడు కూడా బాధపడొద్దన్నా మీరు అనచబడ్డళ్ళ కంటికి రెప్ప రెప్ప తలలు తమ్ముల కన్నా రిసినెల్లకు దొరికిన ఇట్లా మీ పోరాటం ఉండాలి మీరు ముందుకు సాగాలి అని కూడా ఈ గుర్తు చేస్తానా ఒక చిన్న విషయం అన్నా ఇప్పుడు నేను తెలియజేస్తా ఉన్నా మా వాళ్ళందరికీ మీకు న్యాయం జరగాలని నిండుగా మనస్ఫూర్తిగా ఉన్నది అసలైన ఉద్యమం ఇప్పుడే మొదలైంది అసలు రేట్లు వచ్చింది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బూటార్ రేట్లకు సపోర్ట్ అసలు రేట్లు వస్తే ఆ కథ వేరే ఉంటుందన్న నిజంగా కూడా గ్రామీణ ప్రాంతాలలో మీరు మేము రెడ్లు ఇది చాలా చాలా ప్రేమగా ఉంటారు మీ ఇళ్లలో ఏదైనా చిన్న కార్యాలున్నా ఏదు డబ్బులు ఆర్థిక సాయాలు ఏదన్నా కూడా ప్రతి పల్లెలో రెడ్డి దగ్గరికి వచ్చి ఆ సమస్యలు చెప్పుకుంటారు ఈ రెడ్డికి ఏదైనా బాధ వచ్చినా కూడా అతనికి పిలిచి చెప్పుకునేటువంటి సంస్కారం అదంతా కూడా వందల సంవత్సరాల నుంచి తాతల నుంచి కూడా మా ఫాదర్ దగ్గర నుంచి కూడా మేము గమనించామన్నా మీరు ఎప్పుడు భయపడద్దు బాధపడద్దు మీరు నిజం నిక్కచ్చిగా మీరు గెలుస్తారన్నా కాకుంటే మా వాళ్ళకు ఒక చిన్న అంటే వితౌట్ పర్మిషన్ నేను చెప్తా ఉన్నా మా వాళ్ళని కూడా మాకు ఒకటి చిన్నది ఉంటుందన్న గ్రామీణ ప్రాంతాలలో మేము వ్యాపారస్తులం వ్యాపారం చేసిన ఎక్కడన్నా భూములకు చిన్న సమస్య ఉన్నా కూడా మీరు ఇంత ముందుగా చెప్పినట్టుగా మా రెడ్డి బిడ్డ డిఎస్పి అట్లా చెప్పినట్టుగా అక్కడక్కడ మన వాళ్ళు అట్రాసిటీ కేసుల్లో ఏదో కొన్ని కొంచెం డిస్టర్బ్ చేస్తారు అనేటువంటి మాకు ఒక రకమైనటువంటి భయం మాలో ఉంటుంది కానీ అది మనసులో ఉంటుంది కానీ ఎక్కడైనా ఎక్కడైనా అక్రమంగా న్యాయంగా అక్రమంగా కేసులు పెట్టినప్పుడు మటుకు కృష్ణన్న మా అందరికి అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుదా ఉన్నా డైరెక్ట్ మా జిల్లా రెడ్డి సంఘం అధ్యక్షులకు కృష్ణన్నకు నెంబరు డైరెక్ట్ గా ఉంటుంది ఎక్కడన్నా మనని ఎవరన్నా అనవసరంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టినప్పుడు కృష్ణన్న మాకు అండగా ఉండాలి అదే మాదిరిగా మేము కూడా పేద చాలా మంది ఉన్నామన్నా ఎందుకంటే ఎక్కువ చదువుకొని ఆర్థికంగా ఇంకా కూలికి పోయేటువంటి స్థితిలో కూడా మా కులంలో ఉన్నారు అట్లాంటప్పుడు ఐక్యంగా ఉద్యమాలు మీరు చేయండి ఎందుకంటే నేను ఈ నేను సింగర్ మాత్రమే గాయకులు మాత్రమే అది రెడ్డి కానీ ఇంకా మా రాష్ట్ర నాయకులు మా బ్రదర్స్ ఉన్నారు ఎక్కడ కూడా ఏ సమస్య వచ్చినాక ఐక్యంగా ఎంఆర్పిఎస్ గానీ ఇటు రెడ్డి సంఘాలు కానీ ఐక్యంగా పోరాడి హక్కులు సాధించుకున్న వరుసలో మనము మీరంతా ముందు వరుసలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఈ మధ్య కాలంలో అన్న చేసే ఉద్యమానికి ప్రతిపాట మన రెడ్డి బిడ్డగా నా గుంటు నుంచి వచ్చిన పాట వాడు కృష్ణన్నకు తెలుసు ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు ఒక్కడే ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు చెదిరిపోయిన జాతులను కూడా చెదిరిపోయిన జాతులను కూడా కట్టుతుంటాడు చెదర చెదరగొట్ట శక్తుల చదరంగ మాడవీరుడు అన్న మంద కృష్ణుడు ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు ఎమర్బీసు ఉద్యమానికి ఏబిసిడి వర్గీకరణకు వానా మా రెడ్డి బిడ్డల అండ ఉన్నంత కాలం కుండంత అండ మీరు ఎప్పటికీ మీరు మా రాష్ట్ర నాయకులు మీరు అంతా కలిసి ఒక ఐక్య ఉద్యమాలు చేయండి సమస్యలు పరిష్కరించడంలో మీరు అందరూ ముందు వరుసలో ఉండండి అవతల వాడు ఎంత వాడైనా ఎదురుటి నిలబడే నిలబడేటువంటి దమ్ము ధైర్యము రెడ్లకు అదే మాదిరిగా మాదిక జాతికి ఉంటుంది అది పౌరుషాలతోనే మీరు ముందుకు పోయి హక్కులను సాధించుకున్న దిశగా మీరు ముందుకు సాగాలని కూడా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను